షాలోమ్. మనం చిలకలూరుపేట యువతల, గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళ్తుంటే యువతల ఎడ్లపాడులో ఉన్నాం మనం. ఇక్కడ ఒక కొండ మీద చర్చి కనిపిస్తూ ఉంది మనకి. యేసు ప్రభు వారు అక్కడ ఉన్నారు, విగ్రహం. ఆర్సం చర్చి ఉంది. కింద అదిగో టవర్ ఉంది, టవరు ఏమో చర్చి. ఇక్కడి నుంచి ఒక హెబ్రోన్ చర్చి ఆ ప్రసంగం వినపడుతుంది మీకు. ఇది ఒక చర్చి అనమాట. వాస్తవానికి ఇక్కడ పెద్ద ఊరు లేదు, మరి ఊరు లేదు ఇక్కడ. తర్వాత ఇక్కడ ఏమీ లేదు, ఇదంతా అడవి. అయినప్పుడు కూడా దేవుని యొక్క మందిరాలు ప్రతిష్ఠించబడ్డాయి. దీనికి ముందుగా హోసన్న మందిరం ఒకటి ఉంది. ఇదేమో యడ్లపాడు, ఇది ఫ్లైఓవర్ ఇది హైవేలో ఉన్నాం మనం, అంతా ఫ్లైఓవర్. ముందుకి మనం వెళ్తాం, వెళితే మనకి చాలా చిలకలూరుపేట వెళ్ళొద్దామని బయలుదేరా నేను. ఈరోజు సండే, ఆదివారం. ఈ హైవే చిలకలూరుపేటలో షాలేం రాజు గారిని అలాగే రత్న కుమార్ని కూడా కలుసుకొని రావాలని బయలుదేరా. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. సెలవు. షాలోం.